జేఈఈ అడ్వాన్స్డ్ 2024 ఫలితాలలో ఓపెన్ కేటగిరీలో నారాయణదే ఆధిపత్యం.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా పలువురు ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. నిర్మాత బండ్ల గణేష్ మాత్రం ఆసక్తికర ట్వీట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఎప్పటికీ కలిసి ఉండాలని కాంగ్రెస్ నేత బండ్ల గణేష్ ఆకాంక్షించారు. పదవులు, హోదాలు, డబ్బులు వస్తుంటాయి పోతుంటాయి, కానీ బంధం అనేది విడదీయరానిది. నా చంద్రన్న, నా రేవంత్ అన్న రెండు రాష్ట్రాలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఇలానే ఉండాలని ఆయన ట్వీట్ చేశారు. ఈ సందర్భంగా CM Revanth Reddy TDP chief చంద్రబాబుకు ట్యాగ్ చేశారు. మరోవైపు ఈ ట్వీట్పై నెటిజన్లు రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. గణేష్ అన్న నువ్వనుకుంటే జరుగుతుంది, నీ టైం నడుస్తోందని ఓ నెటిజన్ కామెంట్ చేశాడు. చంద్రబాబు ప్రమాణ స్వీకారం రోజు నిన్ను మిస్ అయ్యామంటూ మరో నెటిజన్ కామెంట్ చేశాడు. ఇక ఇటీవలే బండ్ల గణేష్ ఆసుపత్రి బెడ్ మీద ఉన్న వీడియో వైరల్ అయింది. అయితే ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని సన్నిహితులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే చంద్రబాబు జైలులో ఉన్న సమయంలో హైదరాబాద్ గచ్చిబౌలిలో ఒక కార్యక్రమం నిర్వహించారు. ఆ సమయంలో కూడా చంద్రబాబు గురించి చెప్తూ బండ్ల గణేష్ ఎమోషనల్ అయ్యారు. తెలుగు ప్రజల కోసం చంద్రబాబు పాలనలో చేసిన అభివృద్ధిని, ముఖ్యంగా IT పరిశ్రమ ఎదుగుదలను ప్రస్తావించారు. ఈ క్రమంలోనే చంద్రబాబు అరెస్టుపై తీవ్రంగా స్పందించారు. ఏం తప్పు చేశారని చంద్రబాబును అరెస్ట్ చేశారని ప్రశ్నించిన బండ్ల గణేష్ బాబు కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా తాను సిద్ధంగా ఉన్నానని పేర్కొన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.